హలో, పథకాలు ఎలా అందుతూ ఉన్నాయి? ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ప్రజాభిప్రాయం తీసుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం. ఫీడ్బ్యాక్ ఆధారంగా మార్పులు చేర్పులు. ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలు, నిర్ణయాలు, గ్రీవెన్స్లో వచ్చే వినతుల పరిష్కారం పైన రాష్ట్ర ప్రభుత్వం ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టింది. ఐవీఆర్ఎస్ విధానం ద్వారా నేరుగా లబ్ధిదారులకే ఫోన్ కాల్స్ చేసి పథకాల అమలు, సేవల్లో నాణ్యత, వినతుల పరిష్కారం తదితర అంశాలపై ఫీడ్బ్యాక్ తీసుకుంటుంది. వీటి ఆధారంగా ఆయా పథకాలు, కార్యక్రమాల్లో అవసరమైన మార్పులు చేర్పులు చేపట్టనుంది. ఉదాహరణకు సామాజిక భద్రతా పెన్షన్లు ఇంటి వద్దకే సక్రమంగా అందుతున్నాయా లేదా, దీపం 2 పథకంలో భాగంగా ఉచిత గ్యాస్ సిలిండర్ పొందిన అందులో ఇబ్బందులు ఉన్నాయా వంటి ప్రశ్నల ద్వారా లబ్ధిదారుల గురించి అభిప్రాయాలు సేకరిస్తున్నారు. కూటమి ప్రభుత్వం తెచ్చిన ఉచిత ఇసుక విధానం, నూతన మద్యం విధానం సహా పలు ఇతర విధానాలపై కూడా ఐవీఆర్ఎస్ ద్వారా ప్రజల నుంచి అభిప్రాయాలు తీసుకుంటున్నారు. త్వరలో రెవెన్యూ, మున్సిపల్, విద్యుత్ తదితర కీలక శాఖల్లో అందుతున్న పౌర సేవలపైన కూడా సమాచారం సేకరించబోతుందన్నమాట. సో ఈ విధంగా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా చెప్పాలని కోరుతున్నారు. దాన్ని బట్టి సంక్షేమ పథకాల అమలు మార్పులు చేస్తూ ఉంటున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్.